హాయ్, నమస్తే, welcome back అండి. ఈరోజు కూడా అయితే కనుక చక్కని Sarees అండి. నేనైతే Meesho నుంచి తీసుకున్నటువంటి మంచి కలెక్షన్స్ని షేర్ చేయడానికి తీసుకొచ్చున్నాను. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే తప్పకుండా మన పేజ్ని ఫాలో అయిపోండి. లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది మీకు ఇస్తూనే ఉంటాను. నేను కట్టుకున్న సారీ అయితే కనుక ప్రజెంట్ నేను Meeshoలో తీసుకున్నదేనండి, కానీ ప్రజెంట్ స్టాక్ అయితే స్టాక్ అవుట్ అయిపోయింది. నేను మన లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. కానీ సింగిల్ కలర్ బార్డర్ అంతా చాలా బాగుందండి. అసలు మైసూర్ క్రేప్ సిల్క్ Sarees వస్తున్నాయి కదా, మైసూర్ సాఫ్ట్ సిల్క్ Sarees కాంబినేషన్ లో మంచి చంద్రకాంత రంగుకి అయితే కనుక బ్లాక్ జరీ బార్డర్ లో వచ్చింది. కానీ స్టాక్ అవైలబిలిటీ లేదు. ఆల్రెడీ నేను మీకు స్క్రీన్ షాట్ కోడ్ అన్ని కూడా కమ్యూనిటీతో సహా పోస్ట్ చేస్తున్నాను. సో జస్ట్ బాగుంది అని చెప్పి కట్టుకున్నాను అనమాట. బట్ లింక్ అయితే నేను ఇవ్వలేను. కానీ ఒకవేళ ముందు ముందు గనక నా కళ్ళకి అది కనపడితే డెఫినెట్గా నేను కమ్యూనిటీ పోస్ట్ లింక్ ఇస్తాను. ఆల్రెడీ ఒకటి రెండు చీరలు రీసెంట్గా అలా స్టాక్ వచ్చినవి కూడా నేను మీకు పోస్ట్ చేశాను. మీరు చూసే ఉండుంటారండి. మన రెగ్యులర్ వ్యూవర్స్ అయితే కనుక దాన్ని చాలా మంది తీసుకున్నారు. ఒకసారి అందులో స్టాక్ అవుట్ కూడా అయిపోయింది, అంటే కొనుక్కున్నారనే కదా. కాబట్టి నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. శారీ ఫోటో సైడ్లో పెడతానండి. సో బాగుంది. ఇదైతే కనుక కాటన్ అండి. చిట్టినాడు కాటన్స్ ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. టూ కూడా మనకి బార్డర్స్ అనేది డిఫరెంట్ కలర్స్ లో బ్లాక్ అండ్ ఇట్లాగా మెరూన్ కాంబినేషన్ విత్ జరీ బార్డర్ లో అయితే కనుక వచ్చింది. విత్ బ్లౌజ్ అనమాట. చక్కగా రాసా విత్ బ్లౌజ్. జస్ట్ నేను ఇప్పుడు బ్రీఫ్ ఫోటో అట్లా పీకేసాను, కానీ విత్ బ్లౌజ్ తో చక్కగా వచ్చింది. ఇప్పుడు బాగా అయితే కనుక ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీ అనమాట. మంచి చిట్టినాయుడు కాటన్ అందరికీ ఇష్టం ఉంటుంది. చెప్పాలంటే వీటితో మనం గౌన్లు లాంటివి కూడా చేసుకోవచ్చు. పెట్టానండి, మీరు చూడండి విత్ బ్లౌజ్ ఆడాను కానీ కనపడుతుంది కదా విత్ బ్లౌజ్ అని. చాలా బాగుంది ప్యాటర్న్, క్వాలిటీ కాటన్ అంతా కూడా అయితే కనుక చక్కగా వచ్చిందని చెప్పొచ్చు. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలనుకుంటే మెయిన్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళు, లేకపోతే ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా, గౌన్లు కుట్టించుకోవాలనుకున్నా కానీ మంచి క్వాలిటీ వచ్చిందండి. నాకైతే మాత్రం బాగా నచ్చింది. పైగా ఇది బాగా లేటెస్ట్ గా అయితే కనుక మనకి ఇది Meeshoలో వస్తుంది అనమాట. ఇలా two different equal borders with zari weaving లో అయితే కనుక మనకి ఇట్లా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న గ్యాప్ బార్డర్ ప్యాటర్న్స్ ఎలా వచ్చాయి ఆ విధంగా. అండ్ ఈ సెట్ కూడా నేను Meeshoలో నుంచి తీసుకున్నాను. మీకు ఐడియా ఉండే ఉంటుంది, నా స్టెప్లు గోల్స్ చాలా మంది దగ్గర ఉండే ఉంటారు కదా. అండ్ ఇదైతే కనుక కంటిన్యూషన్ మనకి కాంబినేషన్ వచ్చేసి ఇలాగే వస్తుంది. సారీ బాడీ అంతా కూడా రన్నింగ్ లో అయితే కనుక మనకి ఇది బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో మీకు విత్ బ్లౌజ్ అని ఉంది కాబట్టి మీరు మెజర్ చేసేసి చక్కగా అయితే కనుక మీరు కట్ చేయించేసుకుని కుట్టించేసుకోండి. కాస్త హెల్తీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే కనుక పెట్టేసుకోండి. మీరు ఏ బెనారస్ టైప్ లోనో లేకపోతే మంచి బూటీ ఉండేటటువంటి హాఫ్ పట్టు ప్యాటర్న్స్ లోనో తీసేసుకుని మీరైతే కనుక బ్లౌజ్ అనేది కూడా కుట్టించుకున్నా కానీ బాగుంటుంది. టూ డిఫరెంట్ బ్లౌజెస్ తో అయితే కనుక మీకు ఈ బార్డర్స్ తో కాంబినేషన్ సెట్ చేసుకుని కూడా చక్కగా వేసుకోవచ్చండి. ఇప్పుడు అయితే కనుక బాగా రన్నింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ సో చూడొచ్చు. మీరు చిట్నాయుడు కాటన్కి వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళిపోవచ్చు అండి. హైలీ రికమెండెడ్. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం పేరు పెట్టేదానికే లేదన్నట్టు. ఇది మన ఫస్ట్ సారీ. నెక్స్ట్ సారీ అయితే కనుక ఇది కూడా ఫ్యాన్సీ సారీ అండి, చాలా బాగుండింది. అండ్ దీనిలో మొత్తం అంతా కూడా ఇట్లా చెక్స్ ప్యాటర్న్ కామన్ గా ఉంటది. దీనిలో కలర్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది సింగిల్ క్యాటలాగ్.
అండ్ శారీ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక అండి మనకి శారీ వచ్చేసి ఇది పళ్ళు, ఇట్లా జరీ వీవింగ్ పైన అయితే కనుక వచ్చింది. Because sari checks part అంతా కూడా జరీ. సో పైన సైడ్ అయితే కనుక మనకి బార్డర్లెస్లా వస్తుందండి. ఇదైతే కనుక కంటిన్యూషన్ అంతా కూడా శారీ మొత్తం white colour contrast border, zari బార్డర్లో అయితే కనుక మనకి చెక్స్ ప్యాటర్న్లో శారీ అంతా కూడా కాంబినేషన్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేసుకోవచ్చండి మీరు. ఇది కూడా చాలా బాగుండింది. And silver, white and gold ప్యాటర్న్తో అయితే కనుక బ్లౌజ్ని కూడా మీరు వేసుకోవచ్చు. దీనికైతే ఈ బ్లౌజ్ వచ్చిందండి. బెటర్ ఏంటంటే నాకు ఈ పర్టికులర్ బ్లౌజ్ అంత నచ్చలేదు, బట్ బార్డర్ అయితే కనుక మీరు డెఫినెట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా డిజైన్ లాగా వేయించుకోవాలనుకున్నా కానీ మీకు యూజ్ అవుతుందన్నమాట. సో ఇదైతే కనుక మీకు కంప్లీట్ బాడీ అండి. బాడీ కాంబినేషన్ విత్ సారీ అంత మనకి కాంబినేషన్ అయితే ఇట్లా వస్తుందన్నమాట, బాడీ పార్ట్ లాగా. అండ్ దీనిలో కూడా మంచిగా అయితే కనుక మనకి కలర్స్ అనేది వచ్చేసాయి, మీరు చూస్ చేసుకోండి అండి. సో మనకి రాబోయేది వచ్చేసి క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ లాంటివి ఉన్నాయి కాబట్టి ఏదైనా తీసుకోవాలనుకుంటే కనుక మీరు ఇలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా కొత్తగా బోల్డ్ శారీస్ వచ్చాయండి మనకి Meeshoలో. డెఫినెట్గా మీరు పేజ్ ఫాలో అయిపోండి. డైలీ కలెక్షన్స్ అయితే కనుక నేను మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను. ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్ ఉందో తెలుసా. మళ్ళీ మనకి మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ మామూలుగా మనకి ఈసారి పటోలా శారీస్ వస్తాయి కదా అండి, ఆ ప్రింటెడ్ మీద అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చాయి. ఇదైతే కనుక మనకి బార్డర్ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ పైన అయితే కనుక వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే కనుక ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చెప్తున్నా కదా అండి, దూది ఉన్నట్టుందండి, దూది అంతే. రెండింటిని మీరు ఫీల్ అయ్యి ఇలా అని ఏది బాగుందంటే దీన్నే బాగుందని చెప్తారు. అంత సాఫ్ట్నెస్ దీని సొంతం, ట్రస్ట్ మీ. చాలా చాలా మంచిగా అయితే కనుక వచ్చింది. అండ్ జరీ కూడా మీరు చూసుకోవచ్చు, కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఇట్లా పటోలా కాన్సెప్ట్లో అయితే కనుక సారీ అంతా కూడా ఇలా వచ్చిందండి. చాలా బాగుంటుంది, కంఫర్ట్గా కట్టేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి సారీకి వచ్చినటువంటి పళ్ళు. నేను చాలా క్లియర్గా చూపెడుతున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉందో మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టున్నాను, మీరు చెక్ చేసుకోండి. ఇంకేమైనా కొత్తగా వస్తే కూడా పెట్టేస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న చీరలు లాంటివి ఆల్రెడీ నేను షేర్ చేసేస్తూ వస్తున్నాను, because నా దాకా వచ్చినాక వీడియో ఇవ్వడానికి అక్కడే ఉండట్లేదండి, స్టాక్ అవుట్ ఉంటున్నాయి. అట్లా ఎన్ని చీరలు రిటర్న్ వెళ్ళిపోతున్నాయో నాకు తెలుసు. కాబట్టి మీరు కన్నా నచ్చింది అనుకుంటే తీసేసుకోండి. చాలా బెటర్ అయింది ఇప్పుడైతే Meesho, అసలు రాంగ్ ప్రోడక్ట్స్ కూడా రావట్లేదు కాబట్టి మీరు హ్యాపీగా తీసి పెట్టేసుకోండి. ఇది కాంబినేషన్, సారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. దీనికి ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మంచిగా మహేశ్వరి సిల్క్స్ ఉంటాయి కదా, లైక్ ఆ సాఫ్ట్నెస్ అయితే దీని సొంతమని చెప్పాలి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంబినేషన్ బార్డర్ కాంబినేషన్ బట్టి అయితే కనుక మనకి ఈ విధంగా ఇచ్చేసారు. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. ప్రింట్ ఎప్పటికీ అది ఓల్డ్ అవ్వదు. అండ్ మీకు కూడా తెలుసు పటోలా ట్రెండ్ ఎప్పుడూ ఉంటుందనేసి. ఇది లెనిన్ కాటన్ పై తీసుకున్నానండి. దీనిపైన ఏంటంటే ఇట్లాగా మనకి ఈ తామర పూలు ప్రింట్ బాగా ఈ మొన్న రీసెంట్గా వచ్చిన Sarees ఉన్నాయి కదా అండి మనకి Maheshwari silk Venkatagiri saris type అండి. సో దాని మీద ఇట్లాంటివి వచ్చాయి కదా అండి. ఎగ్జాక్ట్ శారీ ఐడియా రావట్లేదు నాకు. ఇది దాని మీద మొన్న జ్యోతక్క కట్టుకున్నారు కదా మంగళగిరి శారీస్ మీద, ఆ శారీస్ మీద మనకి లోటస్ డిజైన్ వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ అవి బాగా ట్రెండ్ అవుతున్నాయని నేను లెనిన్ కాటన్ పైన తెప్పించాను అనమాట. సో ఆ ప్యాటర్న్కి అయితే కనుక కొంచెం నియర్ బైగా, అంత కాకపోతే మరి కొంచెం బడ్జెట్లో డైలీ యూస్ కోసం బాగుంటాయి కదా, ట్రెండ్ ఉందని చెప్పి అయితే కనుక తీసుకున్నాను. ఇదైతే కనుక శారీ కాంబినేషన్ మనకి లెనిన్ ఫ్యాబ్రిక్లో, ఇదైతే కనుక పింక్ అండ్ ఇదైతే కంప్లీట్ కాంబినేషన్ మనకి పళ్ళుతో ఎండ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా అయితే కనుక మనకి ఫ్లవర్స్ అనేది వచ్చేసాయి. మనం ఆ చివరి చూసింది బ్లౌజ్ అండి. ఇదైతే కనుక మనకి పళ్ళు కాంబినేషన్, ఇదేమో బ్లౌజ్ ఇట్లా వస్తుందన్నమాట, ఫ్లవర్ లోటస్ ఫ్లవర్ డిజైన్తో మంచిగా అనిపిస్తుంది కదా కట్టుకుంటే. అండ్ ఇదైతే కనుక మనకి శారీ వచ్చేసి కంప్లీట్ ఓవరాల్గా లుక్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఓకే, సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక నాకు ఈ బార్డర్ కాంబినేషన్ ఇదంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో కట్టుకుంటే డైలీ యూజ్ మీద కూడా బాగుంది. కలర్ కూడా మంచి పింక్ కలర్ అండి, పింకిష్ రెడ్ యాక్చువల్లీ కొంచెం కాంబినేషన్ వచ్చింది. మరొక ట్రెండింగ్ సారీ అయితే షేర్ చేస్తానండి. ఇది డెఫినెట్గా మీకు కనెక్ట్ అవుతుంది డెఫినెట్గా. అండ్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి చక్కని చీర. ఇలా ఇదైతే కనుక మనకి బ్లౌజ్ వచ్చేసింది. ఇది డ్రై వాష్ ఓన్లీ అండి. ఇదైతే మాత్రం మనకి నార్మల్ వాష్కి అయితే ఖచ్చితంగా పనికి రాదు, ఎందుకంటే డ్రై వాష్ అని కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కొంతమంది సెల్లర్స్ అనమాట. సో మనం నీళ్ళల్లో పెట్టేసి ఉతకడానికి ఇది పనికి రాదు. ఓకే, ఇదైతే కనుక శారీ కాంబినేషన్. ఇదైతే కనుక మనకి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బాగుందండి, చాక్లెట్ బ్రౌన్లో కాంబినేషన్ అయితే కనుక మనకి విత్ జరీ బూటీ, జరీలో అయితే కనుక చక్కని ఫ్యాన్సీ చీర. బ్లౌజ్ కుట్టించుకుంటే సూపర్ ఉంటుందండి, ఎవరైనా వేసుకోవచ్చు. సో మనకి మంచి కాంబినేషన్. ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక ట్రెండింగ్ ఉన్నటువంటి శారీ ఇది కూడా, మనకి సేలింగ్ ఉన్నటువంటి శారీ. డిఫరెంట్ పేజెస్లో నాకు తెలిసి మీరు చూసే ఉంటారండి. ఇదంతా కూడా జరీ ఫ్లవర్. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు. చాలా బాగా వచ్చింది, చాలా డీసెంట్గా ఉంటుంది లుక్ కూడా. మంచి పార్టీ వేర్, ఫంక్షన్స్, ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా మీకు చక్కగా అయితే కనుక బాగుంటుందండి. మనకి సంక్రాంతి సీజన్ అప్పుడు కూడా ఈ చీర చాలా బాగా కనబడుతుంది. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. చాలా పెద్ద చీర అండి, చాలా పెద్ద చీర అసలు, చాలా బాగుంది కాంబినేషన్. అండ్ దీనికి ఎగ్జాక్ట్గా మనకి మ్యాచ్ అయ్యేలాగానే దీనిలోనే మనకి ఏదైతే ఆ వీవింగ్ బూటీ, ఫ్లవర్ కాంబినేషన్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదంతా కూడా మనకైతే కనుక బ్లౌజ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సెలబ్రిటీస్ దగ్గర నుంచి అందరూ కూడా కట్టుకుంటున్నారండి. 80 సెంటీమీటర్లో అయితే కనుక మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ డీటెయిలింగ్. ఓకే, ఇది బ్యాక్. చాలా బాగుందండి చీర మాత్రం. అండ్ డెఫినెట్గా అయితే కనుక నేను ఈ సారీ మీకు రివ్యూ అయితే డెఫినెట్గా షేర్ చేస్తానండి. నెక్స్ట్ అయితే కనుక ఇదొక సారీ అండి. ఇది ఇది యాక్చువల్గా నాకు అంటే వీడియోలో సారీ మన Meesho పిక్లో చాలా బాగా కనిపించింది, బట్ నాకు ఎందుకో వచ్చిన తర్వాత కొంచెం యావరేజ్ అనిపించింది అనమాట. సో ఇది బార్డర్ నాకు యాక్చువల్గా ఓపెన్ చేసి కూడా చూపించాలని లేదు, యావరేజ్ శారీ, ఓకేనా. సో నేను బాగోపోతే అసలు షేర్ చేయనండి, మీకు తెలుసు, అది లైట్ తీసుకోండి మీరు. బట్ నేను లింక్ అయితే షేర్ చేస్తాను. బట్ ఏం లేదండి, ఉత్తి బార్డర్ వచ్చింది, నేను ఏదో అనుకుని ఏదో తెప్పించాను, బట్ నాకు అదంతా నచ్చలేదు అనిపించింది ఓవరాల్గా. ర్యాండమే చూపిస్తాను నేను మీకు. ఇట్లా మొత్తం వైట్ ఉంటుంది, బార్డర్ అయితే కనుక వచ్చింది. వైట్ ప్లెయిన్ మేబీ నచ్చుతుందో లేదో నాకు తెలీదు, అండ్ తీసుకునే వాళ్ళ రిక్వైర్మెంట్ కూడా నాకు తెలీదు. సో నేను ఇంకా బెటర్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేశాను యాక్చువల్గా, అందువల్ల నేను దాన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, మీరు చూడండి. ఇదైతే కనుక మనకి ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, విత్ గ్యాప్ బార్డర్ ప్యాటర్న్తో లైన్స్తో అయితే కనుక విత్ టాజిల్స్తో మనకి కాంబినేషన్ వచ్చేసి చాలా అంటే చాలా చక్కగా అయితే కనుక ఉందని చెప్పాలండి. ఇదైతే కనుక సారీకి వచ్చేసి మనకి పళ్ళు, ఓకే ఇలా వస్తుంది పళ్ళు కాంబినేషన్ విత్ టాజిల్స్తో అయితే కనుక ఇట్లా ఉంటుందండి. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ అనేది మనకి స్టార్ట్ అవుతూ కంప్లీట్ కాంబినేషన్ అనేది ఇలాగే వస్తుంది. అయితే కనుక మనకి సారీ బార్డర్, జరీ బూటీ వీవింగ్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా మీరైతే కనుక చెక్ చేసుకోవచ్చండి. ఈ ఫెస్టివల్ సీజన్కి ఇది కూడా one of the beautiful vintage look ఉన్నటువంటి ట్రెడిషనల్ సారీ. సో ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుంది. చూద్దాం బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందనేసి. ఇవి ఇలాంటివి కట్టుకుంటే బాగా కనపడతాయండి, వర్క్ బ్లౌజులు వేసుకున్నా కానీ బాగా కనపడతాయి. ఇది బ్లౌజ్ లిటిల్ బిట్ మనకి కొంచెం దీని మీద ఇది అయితే కనుక వేరియేషన్ కొంచెం అనిపిస్తుంది చూడండి, ఇక్కడ పాయింట్ చేసి ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ లాగా లేదు, మీరు మామూలుగా రన్నింగ్లో కట్టేసుకుని వేరే మగ్గం వర్క్ లాంటి దాంతో కూడా చేయించుకోవాలనుకున్నా కానీ లైక్ మీ క్రియేటివిటీగా కూడా చేయించుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక ఇది మనకి సారీ అండి, బాగుంది కలర్ అండి, చాలా మంచిగా అనిపిస్తుంది. లైక్ కలర్ వచ్చేసి కుంకుమ కలర్ యాక్చువల్గా ఇది ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు బార్డర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి ఇట్లాంటివి. సో ఇట్లా ఉంటుంది. స్టెప్స్ అది పెట్టి కట్టుకున్నప్పుడు కూడా చాలా నిండుగా అనిపిస్తుంది. ఇది ఎవరికైనా కానీ కామన్గా సూట్ అయ్యే కలర్ అండి, ఎవరు కట్టుకున్నా ఇది నిండుగా చక్కగా ట్రెడిషనల్ లుక్లో అయితే కనుక డెఫినెట్గా ఉంటుంది. టెంపుల్స్కి, ఫెస్టివల్స్కి వీటన్నిటికీ పర్ఫెక్ట్ చాయిస్. ఇదండి మన వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye. అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా అయితే కనుక ఇచ్చేసాను. అండ్ ఇంకేమైనా డౌట్ ఉంటే డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. ఫస్ట్ టైం చూస్తే మాత్రం పేజ్ని ఒకసారి చెక్ చేయండి, నచ్చిందనుకుంటే తప్పకుండా పేజ్ని ఫాలో అయిపోండి. Bye bye, take care, happy shopping.